హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు?
ఈరోజు వీడియోలో మనం హెల్తీగా కరివేపాకు పొడిని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా మనం కరివేపాకుని తీసుకొని బాగా అలుచుకోవాలి. అలుచుకున్న తర్వాత ఒక గుడ్డలో వేసి ఎండబెట్టుకోవాలి. ఎండలో అన్నా పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు, లేదా ఇంట్లోనే ఫ్యాన్ ముందు కూడా తేమ ఆరిపోయేంత వరకు మనం ఆరబెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టి ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు తగినంత ఆయిల్ వేసుకొని కరివేపాకుని ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. అయితే సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే కరివేపాకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్ అదే ప్యాన్లో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత మనం అందులోనే ఈ స్టేజ్లోనే మిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కారానికి సరిపడా మిరపకాయలు. లేదంటే నేనైతే లాస్ట్లో వేసానండి, ఎందుకంటే మిరపకాయలు మాడిపోతాయని. ఇప్పుడైతే
ఉద్దిపప్పు, కందిపప్పు, మంచెనగపప్పు, వేరుశనగపప్పు. నేను నల్ల ఉద్దులు తీసుకున్నాను. నల్ల ఉద్దులు చాలా మంచిది హెల్త్కి, మన బోన్ స్ట్రెంగ్త్కి కూడా చాలా మంచిది. అందులో ఫస్ట్ నేను వేరుశనగ పప్పులు వేసి వేయించుకున్నానండి. అది కొంచెం రోస్ట్ అవ్వాలి కదా, అందుకని. దాని తర్వాత అన్ని రకాల పప్పు దినుసులు వేసి కొంచెం దోరగా వేయించుకున్నాను. ఈ స్టేజ్లో ఏంటంటే మిరపకాయలు వేసుకున్నాను, చింతపండు కూడా వేసుకున్నానండి. మీరు వెల్లుల్లిపాయలు నేను వేయలేదు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, నేను వేయలేదు. అదేవిధంగా ఆయిల్లో ఇంగువ కూడా వేసాను. దాని తర్వాత చింతపండు, కరివేపాకు అన్నీ వేసి కలిపేసుకున్నాను. దాని తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పౌడర్ ఏంటంటే మన ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫుడ్ అండి. మెయిన్ కరివేపాకు అంటేనే హెయిర్ గ్రోత్, మన హెయిర్ గ్రోత్కి చాలా మంచిది, మన బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది.
మీరు కూడా.
ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.